ఫ్రెండ్స్, జనసేన గుర్తు రద్దు, హైకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకంటే వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు రద్దు చేయాలని దాఖలైన పిటిషన్పై వాదనలు విన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఇప్పటికే గాజు గ్లాసు సింబల్ను ఫ్రీ సింబల్గా పెట్టింది కేంద్ర ఎన్నికల కమిషన్. అయితే గాజు గ్లాసు గుర్తుకు తమకు కేటాయించాలంటూ రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో అసలు గాజు గ్లాసు జనసేనకు దక్కుతుందా లేదా అనేది ఉత్కంఠగా మారింది. అయితే తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో అదే గుర్తుపై జనసేన పార్టీ పోటీ చేసింది. ఈ ఎన్నికల్లోనూ తమకు అదే గుర్తు కావాలని కోరుతుంది. మరోవైపు రాష్ట్రంలోని తెలుగుదేశం, మరోవైపు వైఎస్ కాంగ్రెస్ పార్టీలకు ప్రాంతీయ పార్టీలుగా గుర్తించిన కేంద్ర ఎన్నికల సంఘం ఆ రెండు పార్టీలకు సింబల్స్ కేటాయించింది. కానీ జనసేన పార్టీకి మాత్రం ప్రాంతీయ పార్టీగా గుర్తింపు దక్కలేదు. రిజిస్టర్ పార్టీగానే పరిగణిస్తోంది ఈసీ. ఈ నేపథ్యంలో ఆ పార్టీకి ఫ్రీ సింబల్గా గాజు గ్లాసు గుర్తును కేటాయించిన విషయం విదితమే కాగా, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు నిర్ణయం ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. కాగా సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో కలిసి జనసేన పార్టీ పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. రెండు స్థానాలు మినహా తాను పోటీ చేసే అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది జనసేన.